సాహస క్రీడ స్లాక్ లైన్ నడకలో హాలీవుడ్ స్టంట్ మన్ ఎస్టోనియన్ జాన్ రూస్ సరికొత్త చరిత్ర లిఖించాడు. అత్యధిక దూరం స్లాక్ లైన్ వాక్ చేసిన వ్యక్తిగా ఖ్యాతినార్జించాడు. ఇటలీలోని మెస్సినా జలసంధిపై జాన్ రూస్ ఈ ఘనత సాధించాడు. స్లాక్ లైన్ వాక్లో ప్రపంచ రికార్డు కంటే ఎక్కువ దూరం నడిచినప్పటికీ గమ్యానికి కేవలం 80 మీటర్ల దూరంలో జారిపడడంతో అధికారికంగా ప్రపంచ రికార్డు నమోదు కాలేదు.
సాహస క్రీడ స్లాక్ లైన్లో హాలీవుడ్ స్టంట్ మ్యాన్ ఎస్టోనియన్ జాన్ రూస్ సరికొత్త చరిత్ర సృష్టించాడు. స్లాక్ లైన్ వాక్లో అత్యధిక దూరం నడిచిన వ్యక్తిగా రికార్డులకెక్కాడు. ఇటలీలోని మెస్సినా జలసంధిపై జాన్ రూస్ ఈ విన్యాసం చేశాడు. ఇటలీ ప్రధాన భూభాగానికి సిసిలీకి మధ్య ఉన్న మెస్సినా జలసంధిపై 265 మీటర్ల ఎత్తులో John Roos slack line walk చేశాడు. ఈ స్లాక్ లైన్ను 3646 మీటర్ల దూరం నిర్మించారు. ఇరువైపులా రెండు టవర్ల మధ్య 265 మీటర్ల ఎత్తులో ఈ తాడు ఉంది. జాన్ రూస్ రోపుపై నడుస్తున్నప్పుడు కింద ఉన్న జలసంధిలో బోట్లపై వచ్చిన ప్రజలు కేరింతలు కొడుతూ అతన్ని ప్రోత్సహించారు. ఒకవైపు నుంచి మరొక వైపునకు చేరేందుకు జాన్ రూస్కు దాదాపు 3 గంటల సమయం పట్టింది. స్లాక్ లైన్ వాక్లో ప్రపంచ రికార్డు 2710 మీటర్లుగా ఉంది. అంతకంటే ఎక్కువ దూరం జాన్ రూస్ తాడుపై నడవటం గమనార్హం. అయితే గమ్యం ఇంకా కేవలం 80 మీటర్ల దూరం ఉందనగా జాన్ రూస్ రోపుపై నుంచి జారిపడ్డాడు. అందుకే ప్రస్తుతమున్న ప్రపంచ రికార్డును జాన్ రూస్ అధిగమించినప్పటికీ అధికారికంగా ఆ రికార్డు నమోదు కాలేదు. రికార్డు బుక్లలోకి ఎక్కాలంటే జారిపడకుండా గమ్యానికి చేరుకోవాల్సి ఉంటుంది.